నే పాపినగానే నాకై మరణించిన ప్రేమ తన సొత్తుగా చేసుకున్న ప్రేమ విలువేలేనట్టి నాకై తన ప్రాణపు వెల చెల్లించి నా విలువను పెంచేసిన ప్రేమ లోకమే నాగోర్చి చులకన చే తన దృష్టిలో నేను ప్రేమ ఎవరు లేకున్నా నేను నీకు సరిపోనా నీవు బహు ప్రియుడవని బలపరచిన ప్రేమా నా నాపైంత ప్రేమే ఏ సయ్యా ఏ సయ్యా ఏ సయ్యా నన్ను నీలా మాచిందుకే నయా శాశ్వతమయ్యి నా ప్రేమతో We do what